అందరికీ నమస్కారం. రోడ్డు ప్రమాదం నుంచి మిమ్మల్ని మీరు kapadukovadam yela ఇప్పుడు తెలుసుకుందాం. మనం రోజు ఏదో ఒక యాక్సిడెంట్ పేపర్లోనో, సోషల్ నెట్వర్క్లోనో, న్యూస్ హంట్లోనో ఏదో ఒకటి జరిగినవి మనం వింటుంటాం. ఇందులో మనలో ఒకరు, మన ఫ్యామిలీలో ఎవరో ఒకరు దీని బారిన పడి ఉంటారు. మనం రోడ్డు మీదకు వెళ్ళినప్పుడు జాగ్రత్తలు, two wheeler అయితే helmet పెట్టుకోవడమే కాదు, fourwheeler అయితే seatbelt పెట్టుకోవడమే కాదు, మనం జాగ్రత్తగా ఉన్న పక్క వాళ్ళ వల్ల కూడా ఏదో విధంగా యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంది. ముందుగా మనం కొన్ని జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ది, HEAVY వెహికల్స్ని ఎప్పుడు SIGNAL వేయకుండా క్రాస్ చేయకూడదు. అలా అని కొంచెం దూరంలో నుండి క్రాస్ చేయాలి. మనం ఏదైనా పని గురించి బయలుదేరినప్పుడు ముందుగా బయలుదేరాలి. అలాగే మీ మైండ్ని ప్రయాణం ముగించే వరకు టెన్షన్స్ లేకుండా ఉంచుకోవాలి. సెకండ్ థింగ్, auto అన్నలు మీరు ఎంతోమందికి సహాయం చేస్తూ, సర్వీస్ చేస్తూ మీరు జీవనోపాధి గడుపుతున్నారు. అందరం ఇంట్లో వాళ్ళ కోసమే కష్టపడుతున్నాం. కానీ కొందరు ఆకతాయిలు ఆటోలను ఫ్యాషన్గా, రఫ్గా నడుపుతుంటారు. వీళ్ళ వల్ల మొత్తం auto అన్నలందరికీ చెడ్డ పేరు వస్తుంది. auto వెనకాన ఉండి ప్రయాణించకండి, ఎందుకంటే వాళ్ళు ఎవరైనా కస్టమర్లు కనబడితే వెంటనే ఆపేస్తారు, ఏ SIGNAL లేకుండా. అలాగే సడన్గా సైడ్కి వచ్చేస్తారు. ఇలాంటి వాటిల్లో జాగ్రత్తగా చూసుకోండి. అమ్మాయిలు పబ్లిక్లోకి వచ్చినప్పుడు డ్రెస్సింగ్ కరెక్ట్గా ఉండేలా చూసుకోండి, ఎందుకంటే కొన్ని ACCIDENTS అలా కూడా జరిగినవే. అబ్బాయిలు, మీ గురించి ఇంట్లో ఎన్నో ఆశలతో మీ అమ్మ, నాన్న, చెల్లి, అక్క, తమ్ముడు, అన్నయ్య ఇలా ఎందరో మీ వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటారు. చాలా వరకు అయిన యాక్సిడెంట్స్లో ఎక్కువ పాత్ర ప్రాణాలు పోగొట్టుకున్నది యువతే. అమ్మాయిలు కనబడగానే ఫాస్ట్గా వెళ్ళిపోతుంటారు. ఎందుకు? అవే మీ ప్రాణాలకు హాని కలిగిస్తాయి. కొంచెం ఆలోచించండి. నేను ఒక 25 ఏళ్ల యువకుడిని. నా ఫ్యామిలీలో నా చిట్టి చెల్లికి తన 6 ఏళ్ల వయసులో కాలుకి యాక్సిడెంట్ జరిగింది. అప్పుడు auto డ్రైవర్ తన డబ్బులు ఇచ్చి తన తప్పు తుడి చేసుకున్నాడు. కానీ ఆ తప్పు చేసిన అతను ఎప్పుడో మర్చిపోయి ఉంటాడు. ఆ దెబ్బతిన్న ఆ పిల్ల ఇప్పటికీ ఆ కాలు చూసుకొని చాలా బాధపడుతుంది. రేపో మాపో ఆ పిల్లకి పెళ్ళి అవుద్ది, కానీ ఆ బాధ మాత్రం మర్చిపోదు. ఆ పిల్లడికి ఎప్పుడైనా అదే చాలా బాధపెడుతుంది. రీసెంట్గా మా అమ్మమ్మకి యాక్సిడెంట్ జరిగింది. గుద్దింది ఒక ఆడ మనిషి యాక్టివ్ హోండాతో. రీజన్ అడిగితే ఇంట్లో జరిగిన గొడవని ఆలోచిస్తూ గుద్దేశానండి అని చెప్పింది. ఇప్పుడు ఆవిడ కాలు మక్క విరిగి ఇంట్లో ఉంది. ఆవిడను ముందు ఉన్న మనిషిలా చూడలేం కదా. ఆలోచించండి.